చిన్ని మహి అయితే ఇంకా పెళ్లి కూతురు గెటప్లు అయితే వేసుకొని చిన్ని తెచ్చిచ్చిన బొమ్మలతోని ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎలా చేసుకోవాలో ఇంకా చిన్నపిల్లల్లాగా ఇంకా ప్రమీల అయితే వాళ్ళకంతా చెప్తూ ఉంటుంది. ఒక తాళిబొట్టు గురించి, అలాగే జీలకర్ర బెల్లం గురించి, అలాగే భార్యాభర్తలుగా ముడిపడ్డానికి మొత్తం చెప్తూ ఉంటే ఇంకా చిన్నిని పెళ్లి కూతురుగా అట్లా ఊహించుకొని కావేరి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే బాలరాజ్ కూడా తన్నే చూస్తూ అలాగే ఉంటాడు. ఇంకా ఇంకా అంతా అయిపోయింది. ఇంక జీలకర్ర బెల్లం అన్నీ పెట్టి తాళిబొట్టు అన్నీ కట్టేసిన తర్వాత లాస్ట్ అయితే ప్రమీల అయితే ఇంకా ఇది అప్పగింతల సమయము, కానీ ఇప్పుడు దాకా సంతోషంగా జరిగిన పిల్లంతా కూడా ఈ అప్పగింతల సమయంలోనే ఇంకా అందరినీ కన్నీటిని చేస్తుంది అని చెప్పి అనగానే ఇంకా కావేరి అయితే రేపు నా కూతురిని కూడా అలాగే వదిలేసిపోయి వదిలేసేయాలా నా దగ్గర నుంచి అని చెప్పనని ఇంకా ఏడుస్తూ పక్కగా అయితే వెళ్తుంది. అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే అలాగే పెళ్లి కూతురు బొమ్మ చూసి అంటే రేపు అమ్మ నాన్ని అందరినీ వదిలిపెట్టేసి ఇంకా అబ్బాయి వెంటే వెళ్ళిపోవాలని చెప్పి ఆ బొమ్మను పట్టుకొని తను కూడా ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపల బాల అయితే వచ్చి ఎందుకు కావేరి ఏడుస్తున్నావు అంటే రేపు మనం కూడా మన కూతుర్ని అలాగే పంపించాల్సి వస్తుందని చెప్పనని ఏడుస్తూ ఉంటే ఇంకా అక్కడ చిన్ని అయితే వచ్చి అప్పుడు అమ్మ అని చెప్పని పట్టుకొని ఏడుస్తుంది. రేపు ఒకవేళ నాకు నేను పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసుకున్నా నేను అసలు పెళ్ళే చేసుకోనమ్మా, నేను మిమ్మల్ని ఇద్దరిని వదిలిపెట్టి నేను ఎక్కడికి పోను, నేను అసలు పెళ్ళే చేసుకొని పెద్ద అయిన తర్వాత అని చెప్పని ఏడుస్తూ ఉంటే ఇంకా బాలరాజ్ అయితే నవ్వుతూ అంటే ఎందుకు మీరిద్దరు బాధపడుతున్నారు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నువ్వే బాధ పెట్టి చిన్నిని కూడా బాధ పెడుతున్నావు, అయినా చిన్ని నిన్ను అత్తారింటికి నేను ఎలా పంపిస్తాను అనుకుంటున్నావు, నేనే అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుంటాను, నిన్ను నా దగ్గరే పెట్టుకుంటాను, అల్లుడు కూడా ఇల్లరికం వచ్చే అల్లుడినే చూసుకుందాం మనం అని చెప్పినని ఒకరికొకరు నవ్వుకుంటూ ఉంటారు. తనేదో ఇప్పుడే అత్తారింటికి పోతున్నట్టు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పని అంటూ ఉంటే చిన్ని అయితే ఇంకా ఏడుస్తూనే మిమ్మల్ని ఇద్దరిని వదిలిపెట్టి నేను ఉండలేను, నాన్ని నిన్ను ఇద్దరిని చూడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేనమ్మా అని చెప్పని అంటూ ఉంటుంది. సరే ఇంకా చిన్ని నువ్వేం బాధపడద్దు, మనం చెప్పాను కదా నేను మన ఇంటికి అల్లుని తీసుకొస్తాను చెప్పని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా బాలరాజు అయితే కావేరితో సరే కావేరి నేను ఇప్పుడైతే వాడు లేడు, నేనైతే ఇంకా హైదరాబాద్కి బయలుదేరుతాను, నేను అక్కడి నుంచి వచ్చేంత వరకు నువ్వు చిన్ని జాగ్రత్తగా ఉండాలి అని చెప్పని నేను అనేసి వెళ్తూ ఉంటే కన్ను అయితే కుడి కన్ను అదురుతుంది. అప్పుడు ఇంకా బాల దగ్గరికి అయితే వచ్చి ఆడవాళ్ళకి కుడి కన్ను అదిరితే ఏదో అపశకునం జరుగుతుందంట బాల అని చెప్పనంటే, లేదు నాకేం జరగదు, నేను ఎప్పటికీ నీ